హాయ్ హలో ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సకల వేద స్వరూపిణి ఎవరు? ఎవరు అన్ని వేదాల మూలమంత్రాల శక్తి? ఐదు ముఖాలతో శంఖ చక్ర గదాధారిణిగా ఎవరు దర్శనమిస్తారు? దురితాలను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే ఆ మహాశక్తి ఎవరు? శరన్నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. సకల దేవతల రూపం గాయత్రీదేవి అన్ని మంత్రాలకు మూలశక్తి. ఆ మాత ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన దా ముఖాలతో శంఖం, చక్రం, గదా, అంకుశం ధరించి దర్శనమిస్తారు. ఆదిశంకరాచార్యులు గాయత్రీదేవిని అనంత శక్తి స్వరూపంగా అర్థించారు. ఇక ఈ మాతను ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్న కాలంలో సావిత్రిగా, సాయం సంధ్యల్లో సరస్వతిగాను మనం ఆరాధిస్తూ ఉంటాం. ముఖంలో భక్తి, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువుంటారని మానవ పురాణాలు చెబుతున్నాయి. ఈ అమ్మవారిని ధ్యానిస్తే అనంత మంత్రశక్తి కలుగుతుంది. సకల దురిత ఉపద్రవాలు శాంతిస్తాయి. బ్రహ్మజ్ఞానం కూడా కలుగుతుంది. గాయత్రి ఉపాసన వల్ల మన బుద్ధి తేజోవంతం అవుతుందట. ఈ గాయత్రి మంత్ర జపం, చతుర్వేద పారాయణం ఫలితాలను ఇస్తుందట. ఇక ఇంట్లో అయితే చక్కగా గాయత్రీదేవికి సంబంధించి పూజనైతే పూర్తి చేశాము. ఇక ప్రసాదంగా గారెలైతే సమర్పించామన్నమాట. సో ఎంతో మనశ్శాంతిగా అనిపించింది. ఇక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మనల్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాను. ఈరోజు ప్రత్యేకతలో ఎరుపు రంగు దుస్తులు ధరించడం, అలాగే గారెలను ప్రసాదంగా నివేదించడం ఉందన్నమాట. సో దీపారాధన వెలుగులో ఆ భగవంతుడు చాలా అందంగా కనిపిస్తాడు. లైట్ లేకపోయినా ఆ దీపారాధన వెలుగు అయితే చాలా చక్కగా కనిపిస్తుంది కదా. ఇక మనం ఎంతో ముఖ్యమైన గాయత్రి మంత్రాన్ని అయితే ఒక్కసారి స్మరించుకుందాం. ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే ఈ మంత్రం జపిస్తూ అమ్మవారిని ధ్యానించుకోవాలి. అమ్మవారికి అల్లంగారెలు నివేదన చేస్తే చాలా మంచిదట. గాయత్రి స్వరూపంగా వేదం చదువుకున్న బ్రాహ్మణులకు అర్చన కూడా చేస్తే చాలా మంచిదట. గాయత్రి మాతకు భక్తి శ్రద్ధలతో జపించి ధ్యానించి ఆరాధించిన వారికి బుద్ధి, జ్ఞానం, విజయాలు లభిస్తాయట. వేదాలకు మాత అయిన గాయత్రి కటాక్ష సకల శ్రేయస్సుకు మూలం. నవరాత్రి రెండవ రోజు గాయత్రీదేవిని ఆరాధించడం వలన జీవితం ధర్మ మార్గంలో ప్రకాశిస్తుందని నమ్మకం అన్నమాట. ఇలా ప్రతి ఒక్క రోజుకి ప్రతి ఒక్క విశేషత ఉంటుంది కాబట్టి ఇవన్నీ మనం తప్పకుండా తెలుసుకోవాలని కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.